హాయ్ అండి అందరికీ, welcome back to SR collection. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. SR కలెక్షన్లో సారీ కలెక్షన్ అయితే ఉంటుందండి. తక్కువ బడ్జెట్తో కొన్ని సారీస్ అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న సారీస్ అయితే తీసుకొచ్చానండి. మీరందరూ ఉన్నారని, మీ అందరి సపోర్ట్ ఉంటుందని నమ్మకంతోనైతే స్టార్ట్ చేశానండి. మీరు తప్పకుండా సపోర్ట్ చేయాలండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి, కొన్ని సారీస్ చాలా ఆన్లైన్లో ట్రెండింగ్లో నడుస్తున్న సారీస్ అయితే తీసుకొచ్చానండి. ఫస్ట్ టైం అండి కెమెరా ముందు మాట్లాడడం, భయం వేస్తుంది. ఛానల్ కూడా కొత్తగా స్టార్ట్ చేశానండి. మీ అందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, చాలా అంటే చాలా తక్కువ రేట్లో సారీస్ అయితే తీసుకొచ్చానండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్న సారీస్ అయితే తీసుకొచ్చానండి. చూడండి సారీస్ ఎంత బాగున్నాయో. వావ్, ఈ సారీ చూడండి చాలా బాగుంది. లెమన్ ఎల్లోకి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. ఇదంతా వర్క్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చాలా నీట్గా ఉందండి, నీట్గా ఫినిషింగ్ ఇచ్చారండి. చూడండి చాలా బాగుంది. బ్లౌజ్కి వచ్చి ఇట్లా హ్యాండ్స్కి వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. ఫంక్షన్ కానీ టెంపుల్ కానీ చాలా బాగుంటుందండి. సారీస్ వన్ స్టెప్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ పళ్ళు ఇందులో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. చాలా బాగున్నాయి సారీస్ మాత్రం. చూడండి, డైలీ వేర్లో ఫ్యాన్సీ శారీ అండి. వైట్ శారీ అండి, వైట్ అండ్ మెరూన్ కలర్ అండి. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్న శారీ అండి ఇది. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుందండి. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చేసి ఇట్లా కుందన్స్ వస్తాయండి, వైట్ పూసలు వచ్చాయండి. చాలా బాగుంది శారీ మాత్రం. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ వస్తుందండి, ఇలా వర్క్ వస్తుంది హ్యాండ్స్కు. ఇందులో 6 పీసెస్ మాత్రమే ఉన్నాయండి, సింగిల్ కలర్ అండి. ఓకేనండి. బాందిని శారీ అండి, చాలా బాగుంది. చూడండి, ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేస్తుందండి, ఇలా బాందిని డిజైన్ వచ్చేస్తుంది. చాలా బాగుంది శారీ మాత్రం. లైట్ వెయిట్గా ఉందండి. రెడ్ కలర్, చాలామంది రెడ్ కలర్ ఇష్టపడతారు కదండి. చాలా బాగుంది శారీ మాత్రం. వావ్, ఈ శారీ చూడండి, గ్రీన్ అండ్ రెడ్ అండి. పట్టు శారీ లుక్ వస్తుందండి, కట్టుకుంటే చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఇట్లా లైన్స్ వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇందులో 4 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. కాటన్ శారీ అండి, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. చూడండి, ఇట్లా మలిస్తే ఎలా ఉందో చూడండి. డే మొత్తం ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. చాలా బాగుంది, ఎలా కట్టుకుంటే అలా ఉంటుందండి శారీ మాత్రం. ఇందులో 6 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. శారీస్ చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. కావాలనుకున్న వాళ్ళు మీకు నచ్చిన శారీని ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా ముందు అడుగేస్తాననే నమ్మకం అయితే నాకు ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు చేసే చిన్న లైక్ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అందరికీ షేరింగ్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేసి చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ మరి.